ఒక ప్రభుత్వం పనితీరు పైన పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం మనుగడ ఎన్నాళ్ళు ఉంటుంది అని చెప్పి క్లారిటీకి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది మాత్రం ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగస్తులు. వాళ్ళకి అర్థమైపోద్ది, ఈ ప్రభుత్వం మనుగడ అనేది ఎక్కువ రోజులు ఉండదు, లేకపోతే ఉండిద్ది అనేది వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ క్లారిటీ అనేది ఎప్పుడూ వస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు తెలిసినంతగా పూర్తి స్థాయిలో ప్రభుత్వంలోనే ఎవరైతే పనిచేసే నాయకులకు కూడా తెలియదు. అంత క్లారిటీగా వాళ్ళు అయితే ఒక కన్క్లూజన్ చేయగలరు, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది లేకపోతే సక్సెస్ అయింది ఇదని. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి దాదాపు ఈ నెల గడిస్తే సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏం పని చేశారు? రాష్ట్ర ప్రజానికానికి ప్రతి సెక్టార్లో న్యాయం చేశారా, అన్యాయం చేశారా అని చెప్పి డిబేట్ అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. మహిళలకి ఇచ్చిన సంక్షేమ పథకాల అమలు విషయంలో సూపర్ సిక్స్ పేరిట ఏమైనా న్యాయం చేశారా? నిరుద్యోగులకు పూర్తి స్థాయిలో ఏ ఏ రకంగా ఉపాధి అవకాశాలు కల్పించేలాగా స్కెచ్లు ఏమైనా వేశారా? పూర్తి స్థాయిలో వాటి దిశగా అమలు దిశగా ఏమన్నా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారా? లేదు నిరుద్యోగుల కోసం ఎటువంటి అద్భుతమైన వాళ్ళు చెప్పినటువంటి ఎంటర్ప్రీనర్స్ తయారు చేసేస్తాం, మీకు ఒక్కొక్కరికి ఎంత ఎంత డబ్బులు ఇచ్చేస్తాం, మిమ్మల్ని పూర్తి స్థాయిలో ఎక్కడికో తీసుకెళ్తామని లేనిపోని మాటలు చెప్పి వాళ్ళని సాటిస్ఫై చేయలేక ఉద్యోగస్తులు పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు పీఆర్సీ చైర్మన్ నియమించకపోవటం, తర్వాత వాళ్ళని కనీసం పిలిచి చర్చలకు కూడా ఆహ్వానించకపోవటం, కనీసం చెప్తే వినే నాదుడు అనేది ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తులకి గౌరవం అనేది ఇక్కడ లేకపోవటం, ఇటు అన్నీ ఏంటంటే ఉద్యోగస్తులను కూడా వాళ్ళు ప్రభావితం అనేది పూర్తి స్థాయిలో చేయలేక పూర్తిగా ఉద్యోగస్తులు కూడా నెగిటివ్లోకి వెళ్ళిపోయారు ఈ ప్రభుత్వం పైన. ఇక పూర్తి స్థాయిలో వ్యాపార వర్గం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఎలా ఉండేదని ప్రతి ఒక్కరికి ఒక ఆలోచనకైతే వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో వ్యాపారాలు అనేవి ఏదో రూపాన పుంజుకునే ప్రయత్నం నాడు గవర్నమెంట్ పూర్తి స్థాయిలో అండగా నిలిచే ప్రయత్నాలు చేసింది. ఇక్కడ ఈ గవర్నమెంట్లో అదేమీ లేదు. ఇవన్నీ సెక్టార్లు బేరీ చేసుకుంటే ప్రతి ఒక్క వర్గాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా చెప్పాలనుకుంటే దూరం చేసుకునే ప్రయత్నాలు చేసుకుంటా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో లేనిపోని అని చెప్పి ఇప్పుడు అన్ని అబద్ధాలు అని తేల్తారు. ప్రజలకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఉద్యోగస్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. మాజీ ఎన్జిఓ అధ్యక్షులు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే బండి శ్రీనివాసులు గారు అని ఒక మాట అన్నారు, I think రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నెలలో, మా పదమూడు లక్షల ఓట్లు, అరవై లక్షలు మా ఓట్లు, మా ఓట్లు మీకు వేయం, మీరు చూసుకోండి ఐదు అని చెప్పి బండి శ్రీనివాసులు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యక్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో చేరారంటే కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో క్లారిటీకి రావచ్చు మనం అక్కడ. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన మా డబ్బులు మీరు వాడుకునేది ఏంటి ఐదు అని మాట్లాడిన వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు అంటే కరోనా లాంటి పీరియడ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా జీతాలు ఇచ్చారని చెప్పి ఆయనకు అర్థమైపోయింది. ఉద్యోగస్తులకు పిలిచి చర్చలకు ఆహ్వానించిన విధానం ఆయనకు నచ్చుండొచ్చు.
ఎక్కంగానే ఐఆర్ అనేది ఇరవై ఆరు శాతం నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన వాళ్ళని ఆకర్షించి ఉండొచ్చు. ఎక్కడో ఏదో చిన్న గ్యాప్ అనేది మిస్ మ్యాచ్ అనేది అవ్వటం, అది లోపాలనేది సరి చేసుకుంటూ ముందుకెళ్లే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చేసే అవకాశం ఉంటుంది. పైగా ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగున్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు, ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళకి అండగా నిలిచిందని చెప్పి ఆ ఉద్యోగస్తులు ఎవరైనా ఇప్పుడు భావిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఉద్యోగస్తులు సడన్గా అధికార పార్టీలో కాకుండా, లేదు అధికారంలో ఉన్నటువంటి మిగిలిన పార్టీలో కాకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇంత సంవత్సరంలోపే చేరటం అనే దాని మీద దేనికి సంకేతం అనేది ఎవరికైనా ఒక అర్థమైంది. ఇప్పుడేం వాళ్ళకేం పదవులు కూడా వచ్చేది ఏం లేదు కదా, దేనికి ఇది సంకేతం? పూర్తి స్థాయిలో ప్రభుత్వం పనితీరు అనేది సాటిస్ఫాక్షన్ లేదు. వెనక ఉద్యోగులు ఎవరైతే మాజీ ఎన్జిఓ అధ్యక్షుడు కాబట్టి పూర్తిగా ఆయన ఉద్యోగస్తులు గ్రిప్ అనేది ఉంటుంది. పూర్తిగా ఆయన ప్రభుత్వం చేస్తున్న విధానాలు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇప్పటికైనా టచ్లో ఉంటారు కాబట్టి వాళ్ళ ప్రోద్బలంతో ఏమన్నా జరిగిందేమో చూడాలి. ఇది వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యి ఉండరు. పైగా పూర్తి స్థాయిలో మేము మీ వెంటే ఉంటామని చెప్పి మీరు వెళ్ళండి ధైర్యం అని చెప్పి ఆయనకి ఇంకా నూరు పోసిన వాళ్ళు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక ఈరోజు చేరినటువంటి వ్యక్తులు ఎవరంటే తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్ గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన ఏపీ ఎన్జిఓ రాష్ట్ర మాజీ అధ్యక్షులు బివి సుబ్బారావు, బండి శ్రీనివాసరావు గారు, బివి సుబ్బారావు గారు. వీరితో పాటు వైఎస్ఆర్సీపీలో చేరిన ఉమామహేశ్వరరావు గారు, ఎం విజయసింహారెడ్డి గారు, తోట సీతా రామాంజనేయులు గారు, ఎన్జిఓ రెవెన్యూ అసోసియేషన్ మాజీ రాష్ట్ర అధ్యక్షులైన ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ వింగ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇది ఈ రోజైతే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఉద్యోగస్తులు, మాజీ ఎన్జిఓ అధ్యక్షులు వీళ్ళైతే చేరటం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ రకంగా దీన్ని తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే ఉద్యోగస్తుల మార్పు అనేది పెద్ద సంకేతం. అది వన్ ఇయర్ లోపే ప్రభుత్వం పైన వ్యతిరేకత వీళ్ళకి వచ్చిందంటే ఇంకా పూర్తి స్థాయిలో నాలుగేళ్ళు ఎలా ఉంటుందో చూడవచ్చు. ఇంకా.